ఇంటర్మీడియట్ దశ అంటేనే విద్యార్థుల జీవితాలకు ఒక మలుపు తిరిగే దశ అని గజ్వేల్ ఏసీపీ రమేష్ అన్నారు. ఇలాంటి సమయంలో చెడు అలవాట్లకు బానిసలు కాకుండా తమకు నచ్చిన రంగంలో విజయం కోసం ప్రయత్నించాలన్నారు. విద్యార్థి దశ నుండే ఓ లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాన్ని చేరేందుకు ప్రణాళికలతో ముందుకెళ్లాలని, మీ భవిష్యత్తు కోసం మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారని అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఇన్స్పైర్ గ్లోబల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇంటర్ విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నేటి సమాజంలో సోషల్ మీడియాలపై ఉన్న శ్రద్ధను విద్యార్థులు చదువు కోసం ఉపయోగించుకోవాలన్నారు. దేశం కోసం, సమాజం కోసం ఎంతో మంది మహనీయులు తమ జీవితాలను త్యాగం చేశారని, వాళ్ల జీవితాలను ఆదర్శంగా తీసుకుని నేటి విద్యార్థులు లక్ష్యాన్ని చేరుకోవాలన్నారు. కొంతమంది విద్యార్థులు గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలుగా మారి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, అలాంటి వాటికి దూరంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పైర్ గ్లోబల్ ఫౌండేషన్ అధ్యక్షులు గోపాల్, జనరల్ సెక్రటరీ కరుణాకర్, కోశాధికారి స్వామి, ఉపాధ్యక్షులు వినోద్ పాల్గొన్నారు.
గొంగళి పురుగు అంటే గొంగళి పురుగు కాకపోవచ్చు, కానీ సీతాకోక చిలుక వైపు లాగా మారే ఒక ట్రాన్స్ఫర్మేషన్ సిస్టంలో ఉన్నారు, ట్రాన్స్ఫర్మేషన్ దశలో ఉన్నారు. ఆ దశలో రకరకాలైనటువంటి ఒత్తిళ్ళు కానీ, రకరకాలైన ఆకర్షణ కానీ, రకరకాలైనటువంటి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది మీ మీద. ఆ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఏముంటుందంటే, ఇంతకుముందు నేను చూసిన ఆయన వండరింగ్, నిజంగానే వండర్ అనిపించింది. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్, ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్, ఎవరికి వాళ్ళు సెపరేట్, ఒక సెపరేట్ ఎంటిటీ. ఆ సెపరేట్ ఎంటిటీ మనకు మనం సెపరేట్ ఎంటిటీ అయితే, ఇంతసేపు నాటు చాప చెట్టెక్కదు, కోతి ఈదొచ్చు, కానీ చాప ఈదినంతగా ఈదకపోవచ్చు. సో ఎవరి ఎబిలిటీ, ఎవరి స్కిల్స్ వాళ్ళకు ఉంటాయి. ఆ స్కిల్స్ను మనకు మనం ఎట్లా అన్వయించుకోవాలనేది ఇంతసేపు చెప్పిన వాటిని మీరు కొంచెం ఏదో ఊరికే ఈ ఇన్స్పైర్ వాళ్ళు పిలిచారా వచ్చామా.